Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచన భాగాన్ని చదువుకుందాం. చిత్తగించుము, బెత్లెహేమీయుడైన యెషై యొక్క కుమారుల్లో ఒకని చూచి తిని, అతడు చమత్కారముగా వాయించగలవాడు, అతడు బహుశూరుడును యుద్ధశాలియు మాట నేర్పరియు రూపసినై ఉన్నాడు, మరియు యెహోవా అతనికి తోడుగా నున్నాడనగా. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగములో కీర్తనకారైనటువంటి దావీదు మహారాజు గురించి ఒక గొప్ప అద్భుతమైనటువంటి విషయాన్ని లేక సాక్ష్యాన్ని మనం వినగలుగుతున్నాం, చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, ఆ కీర్తనకారైనటువంటి దావీదు మహారాజు కట సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు అతడు తోడుగా ఉన్నాడు అని లేఖనాలు మనం చూస్తున్నాం. ఈ సృష్టికర్త అయినటువంటి దేవాది దేవునికి దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడట. ఈ సృష్టికర్త అయిన దేవాది దేవుడు దావీదుకు తోడై ఉండడం వలన, దావీదుకు అండగా ఉండడం వలన, దావీదు పక్షముగా ఉండడం వలన తన బ్రతుకులో, తన జీవితంలో ఊహించని, కనీవిని ఎరగని దైవ దీవెనలు లేక దైవ ఆశీర్వాదములు తాను స్వతంత్రించుకున్నట్లుగా లేఖనాలో ఇక్కడ మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, ఒక తోడు అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని దేవుడే సెలవిచ్చాడు. అది ఏ విషయంలోనైనాను సరే, ఒక వ్యక్తి ఒక కుటుంబముగా కట్టబడాలి అని అంటే, ఆ కుటుంబం అభివృద్ధి చెందాలి అని అంటే, ఆ కుటుంబం వంశం ఆస్వాదించబడాలి అని అంటే, ఒక తోడు ఏ విధంగా కావాలో అది దేనికైనాను సరే అభివృద్ధి పొందాలి అంటే, ఉన్నతమైన ఆశీర్వాదాలు స్వతంత్రించుకోవాలని అంటే భూమి మీద ఒక తోడు అనేది చాలా ప్రతి ఒక్కరికి ప్రతి విషయానికి అవసరమై ఉన్నది. అయితే ఈ తోడులన్నీ కూడా అశాశ్వతమైనవే, కానీ దేవుని తోడు జీవితాంతము కలకాలము వంశానికి తరతరాలుగా ఉండేటువంటి తోడు అనే విషయాన్ని లేఖనాలలో మనం ఇక్కడ చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. కీర్తనగాని దావీదు మహారాజు గురించి అనేకమైన విషయాలు మనం లేఖనాల్లో చూస్తాం. కానీ ప్రియులారా, నలభై ఆరవ అధ్యాయము చూడండి, నలభై ఆరవ అధ్యాయము ఏడవ వచనములో ఇక్కడ చక్కటి మన విషయాన్ని చూస్తాం. సైన్యములకు అధిపతిగా యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. అవును ప్రియులారా, నేటి కాల సమయమందు దేవుడు మనకు తోడై ఉన్నాడు. సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. ఆయన మనకు తోడుగా ఉన్నాడు గనక మనం దిగులు పడవలసిన అవసరం లేదు, భయపడవలసిన అవసరం లేదు, చింతించవలసిన అవసరం లేదు, నేను ఒంటరిని అనుకోవడానికి అవసరమే లేదు.
ఎందుకంటే ఆయన మనకు తోడుగా ఉన్నాడు అనే విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తున్నాం. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాల సమయమందు ఆయన మన పక్షముగా ఉన్నాడు, ఆయన మనకు ఆశ్రయమై ఉన్నాడు, ఆయన మనకు నీడగా తోడుగా ఉన్నాడనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, దేవుడు ఏ వ్యక్తికైతే తోడుగా ఉంటాడో, దేవుడు ఏ కుటుంబానికి తోడుగా ఉంటాడో, దేవుడు ఎవరి సంఘానికి తోడుగా ఉంటాడో, దేవుడు ఎవరికి అన్ని విషయాల్లో తోడుగా ఉంటాడో వారికి అన్ని విషయాలలో సకల ఆశీర్వాదపు కృపలు అనే విషయాన్ని లేఖనాలు మనం చూస్తున్నాం. ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచన భాగాన్ని చదువుకుందాం. ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. యెహోవా అతనికి తోడై ఉండెను గనక ఆ చెరసాల అధిపతి అతనికి అతని చేతికి అప్పగింపబడిన దేనిని గురించి విచారణ చెయ్యక ఉండెను. అతడు చేయనది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. అవును ప్రియులారా, దేవుడు నీకు తోడుగా ఉంటే నీ చదువు దీవించబడుతుంది, నీ సంతానం దీవించబడుతుంది, నీ పొలము వ్యవసాయము దీవించబడుతుంది, నీ సేవ దీవించబడుతుంది, నీ పిల్లలు దీవించబడతారు, నీ ఆరోగ్యం దీవించబడుతుంది, నీ కష్టము ఆశీర్వాదం ఫలభరితముగా మారుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి విషయాలలో దేవుని తోడును గనక మనం కలిగి ఉంటే దైవ ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలను మనము స్వతంత్రించుకుంటాము అనే విషయాన్ని ఇక్కడ లేఖనాలలో మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, ఇదే అధ్యాయములోనే ముప్పై తొమ్మిదవ అధ్యాయములోనే రెండవ వచనాన్ని కూడా ఒకసారి చూద్దాం. యెహోవా యోసేపునకు తోడైన గత గనక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తుని ఇంట నుండెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనక అతడు వర్ధిల్లుచు అనేటువంటి మాటని ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తాం. అవును ప్రియులారా, దేవుడు మనకు తోడుగా ఉంటే అన్ని విషయాల్లో మనం వర్ధిల్లుతాం. చూడండి, తోడు అనేది ఎప్పుడు కావాలి అంటే చూడండి, ఉదాహరణకు దావీదును కానీ ఉదాహరణకు యోసేపును కానీ మీరు తీసుకునండి. వారి కుటుంబాలలో వారికి ఎవరు తోడుగా లేరండి. వారి కుటుంబాలలో వారికి అండగా ఎవరు లేరు. కానీ వారు దేవుని తోడు కలిగి ఉన్నారు గనక, దేవుని ఆశ్రయముగా వాళ్ళు చేసుకున్నారు గనక, మహోన్నతిని రెక్కల చాటున వాళ్ళు ఉన్నారు గనక, వారి పరిస్థితులన్నీ చక్కపరచబడి దేవుని తోడు వాళ్ళు పొందుకొని సింహాసనాలు వాళ్ళు ఎక్కారని లేఖనాలు మనం చూస్తున్నాం. యెహోవా వారికి తోడుగా ఉండెను. నీకు దేవుడు తోడుగా ఉంటే నీ ప్రతి పని దీవించబడుతుంది, నీ ఆలోచనలు దీవించబడతాయి, నీ ఉద్దేశములు సఫలమవుతాయి, నీ చేతి పనులు దీవించబడతాయి, ప్రతి విషయములోనూ దీవించబడతావు. కనుక మనుషుల తోడు కోరుకొనకును, మనుషుల సహాయం కోరుకొనకుము.
దేవుని తోడు నీ స్థితిని మారుస్తుంది, నీ బ్రతుకును మారుస్తుంది, నీ జీవితాన్ని, నీ ఆర్థిక పరిస్థితులను మారుస్తుంది, ఆరోగ్య పరిస్థితులను మారుస్తుంది, నీ ఇంటి కుటుంబ పరిస్థితులన్నీ మార్చివేస్తుంది. కనుక దైవ జనాంగమా, ఈ ఉదయకాల సమయం దేవుని తోడు మనకెంతో ప్రాముఖ్యమైనది. చూడండి ప్రియులారా, ఎవరికైనా మనం మాటిస్తాం, ఏది నేను వస్తానని చెప్పి, లేదంటే మనం అప్పులు ఉంటే ఒకవేళ కడతామని చెప్పి, లేదా స్కూల్ ఫీజులని, లేదంటే చిట్టీలని, లేదంటే అప్పులని, ఏవో ఒక విషయాల్లో మనము మాట ఇస్తూ ఉంటాం. కానీ ఆ మాటలు మనం నిలబెట్టుకోలేము. కానీ ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో లేఖనం చాలా స్పష్టంగా తెలియజేస్తున్నది. మొదటి సమూయేలు గ్రంథం మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో వ్రాయబడిన మాటలు మనం గమనిస్తే ప్రియులారా, దేవుడు సమూయేలుకు తోడైన గనక అతని మాటలలో ఏదియూ తప్పిపోలేదు. మాట ఇచ్చి నెరవేర్చుట అది ఎవనికి సాధ్యం కాదు. అవును ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో నువ్వు పలికే మాటలు, నువ్వు పలికే ఆశీర్వాదాలు, నువ్వు పలికే ప్రార్థనలు ఏవి వ్యర్థములు కాకుండా సఫలమవ్వాలి అని అంటే, నువ్వు ఇచ్చిన మాటలు నెరవేర్చబడాలి అని అంటే, నువ్వు అనుకున్న నీ జీవితంలో జరగాలి అంటే, నువ్వు వర్ధిల్లాలి అని అంటే దేవుని తోడు నీకు అవసరమై ఉన్నది. సమూయేలు బాల్యము నుంచి వృద్ధాప్యం వరకు, తను చనిపోయేంత వరకు కూడా ప్రియులారా, ఎక్కడ కూడా ఏ మాటల్లో పొల్లైనా తప్పిపోలేదట. ఎందుకు అలా తప్పిపోలేదు అని అంటే వాక్యం సెలవిస్తుంది, దేవుని తోడు ఆయనకు ఉన్నది, దేవుని తోడు ఆయనకు ఉన్నదని ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఆ విధంగానే మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా తనను విడిచి దావీదునకు తోడయుండుట చూచి సౌలు దావీదునకు భయపడెను. అవును ప్రియులారా, మనల్ని చూసి ఇతరులు భయపడడం కాదు, మనకు తోడై ఉన్న సహాయం, మనకు తోడై ఉన్న దేవుని కృప, మనకు తోడై ఉన్నటువంటి దేవుని అనుగ్రహం ఇతరులు చూడాలా. నీలో ఉన్న భక్తిని, నీలో ఉన్న విశ్వాసమును, నీలో ఉన్న ఆత్మీయతను, నీలో ఉన్న ప్రార్థన జీవితాన్ని ఇతరులు చూడాలా. నీ ఉద్యోగాన్ని, నీ సౌందర్యాన్ని, నీ అందాన్ని, నీ వెనక ఉన్న మనుషుల బలగమును బలమును కాదు చూడడము. దావీదుకు ఏమీ లేదండి, కానీ తనకు దేవుడు తోడై ఉన్నాడని సౌలు చూచి భయపడుతూ ఉన్నాడని లేఖనాల్లో మనం చూస్తున్నాం. కనుక ప్రియమైనటువంటి వారులారా, దేవుని తోడు నీకు ఉంటే నీకు వెనకాల వెయ్యి మంది సైన్యము కంటే ఎక్కువ బలం, వెయ్యి మంది సైన్యముల కంటే ఎక్కువ బలం, అణుబాంబుల కన్నా ఎక్కువ బలము, ధైర్యము నీకు ఉంటుంది దేవుని తోడు ఉంటే. ఆ దేవుని తోడు నిన్ను సింహము లాంటి ధైర్యవంతునిగా చేస్తుంది.
కనుక ప్రియమైనటువంటి వారులారా, దేవుని తోడు పొందుకున్నటువంటి ఆ యోసేపు కానీ దావీదు కానీ వారి జీవితంలో ఎన్ని కష్టాలు, బాధలు, శ్రమలు వచ్చినా వాటన్నిటిని జయించగలిగారు, అభివృద్ధి అభివృద్ధి చెందారు, ఆస్వాదించబడ్డారు, ఆధ్యాత్మికమైనటువంటి ఉన్నతమైన శిఖరములు వాళ్ళు ఎక్కగలిగారు. దేవుని గొప్ప ఆశీర్వాదపు మేలులు, జల్లులు, కృపలు వారు అనుభవించారు. కనుక ఈ ఉదయకాల సమయమందు దేవుని తోడుని కలిగి, దేవుని తోడు లేక జీవిస్తున్నట్లయితే దేవుని తోడును కలిగి దేవుని సహాయం పొందుకొని మన ఆధ్యాత్మికమైన జీవితంలో ముందుకు సాగితే నీ మాట విషయంలో తప్పిపో, శత్రువులకు నువ్వు భయపడవలసిన అవసరం లేదు. అన్ని విషయాలు నువ్వు అభివృద్ధి చెందుతావు, అన్ని విషయాలతో పాటు దేవునికి దగ్గరగా ఉంటావు. కనుక దేవుని తోడును కోరుకుందాం, దేవుని కృపను పొందుకుందాం. అటు భాగ్యం దేవుడు మనకిచ్చును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధునికి వందనాలు, స్తోత్రాలు. ఆయన ఎన్ని మాటలు నాలో మాలో మందరిలో ఫలింపచేసి మీరు మహిమ ఘనత ప్రభావాలు పొందుకోవాలని త్రియేక దేవుడిని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.